అండి, welcome to Trendy Fashions. ఇప్పుడు వచ్చేసి నేను డిజైనర్ టైప్ అంబ్రెల్లా tops చూపిస్తున్నాను అండి. ఫస్ట్ వచ్చి నేను వేసుకున్నదండి. ఓకే, పోల్కా డాట్స్తో ఇట్లా హెవీ గేరాతోనే వస్తుందండి. ఇక్కడ వచ్చేసి మనకి లేస్ ప్యాటర్న్ లాగా వచ్చి అటాచ్డ్ వచ్చి నక్కి డిజైన్ వస్తుంది. కింద వచ్చేసి మనకి ఇలా ప్యాచ్ వర్క్ అయితే వస్తుందండి, ఇట్లా లేస్ లాగా వస్తుంది. చాలా డీసెంట్గా నీట్గా ఉంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 700. ML, XL, XXL sizes అయితే అవైలబుల్గా ఉన్నాయండి. దీంట్లో వచ్చేసి ఇది లైట్ ఇంగ్లీష్ కలర్ అండి. 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి, ఇట్లా ఉంటుంది. నేను జస్ట్ అన్నీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ అండి, ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వాయిలెట్ కలర్ అనమాట. ఇవన్నీ చాలా డీసెంట్ కలర్స్ అనమాట, చాలా నీట్గా కనిపిస్తున్నాయి, వేసుకున్నా కానీ చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి మీకు 750 ప్రైస్ అండి. ఇది క్రీమ్ కలర్ పైన ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ వస్తుంది. యోక్ పార్ట్లో మొత్తం గ్రీన్ కలర్ ఎంబ్రాయిడరీ వచ్చి దీనికి వచ్చేసి ఇలా బెల్ట్ వస్తుందండి. ఇవన్నీ లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీకు రమా గ్రీన్ కలర్ అండి. ఇది కోట్ ప్యాటర్న్ లాగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మార్కింగ్ డిజైన్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 700 రూపీస్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ అండి, జార్జెట్ బేబీ పింక్ అండి. కంప్లీట్ జార్జెట్, కొంచెం పార్టీ వేర్ లాగా ఉంటుంది. యోక్ పార్ట్లో మొత్తం మనకి ఇట్లా స్టోన్ వర్క్ లాగా ఎంబ్రాయిడరీ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 800 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది షిమ్మర్ అండి, షిమ్మర్ చందేరి టైప్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి మనకి 800 రూపీస్ పడుతుందండి. ఓకే, ఇక్కడ మొత్తం మనకి థ్రెడ్ లాగా వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుంది. హెవీగా ఉంటుందండి. గేరా కూడా ఇదంతా ఫ్లోరల్ ప్రింట్ లాగా వస్తుంది. 800 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది రేయన్ ఫ్యాబ్రిక్, ప్రైస్ వచ్చేసి 750 రూపీస్. మిక్స్డ్ కలర్ లాగా ఉంటుంది. కింద ఇట్లా లాంగ్ ఫ్రాక్ లాగా చాలా బాగుందండి. కింద ప్రిల్ వచ్చి ఇక్కడ యోక్ పార్ట్లో వచ్చి రెడ్ కలర్తో ఇలా మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ అండి, 850 రూపీస్. ఇంతకుముందు ఇది టాప్ బాటమ్ సెట్లో వచ్చినాయి. యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ వస్తుంది. మన కింద మొత్తం ఈ బూటా వస్తుందండి. కింద వచ్చేసి మనకి లేస్ కట్ వర్క్ లేస్ అయితే వస్తుందండి. ఓకే, ప్రైస్ వచ్చేసి 850 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా జార్జెట్ అండి, వైన్ కలర్. యోక్ పార్ట్లో మొత్తం ఇలా వచ్చేసి మనకి హ్యాండ్స్ ఇలా వస్తుందన్నమాట. చాలా బ్రాసో క్లాత్తో వస్తుంది. కింద మొత్తం జార్జెట్ లాంగ్ లెంత్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి మనకి 700 రూపీస్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా జార్జెట్ అండి. ఓకే, ప్రైస్ వచ్చేసి 750. యోక్ పార్ట్లో మొత్తం ఇలా మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది. కింద అంతా ఇలా చిన్న చిన్న డిజైన్ వచ్చేసి మనకు కట్ వర్క్ లాగా ఇలా లేస్ అయితే వస్తుందండి. 750 రూపీస్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఆలియా కట్ టైప్ వచ్చేసి నక్కీ ప్యాటర్న్ డిజైన్ ఇచ్చారు. ఓకే, హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఎలాస్టిక్ ఇచ్చారండి. ఇక్కడ కింద వచ్చేసి మనకి ఇట్లా ప్రిల్ లాగా ఇచ్చేసి ఇక్కడ ఏదైతే లేస్ వచ్చిందో అదే లేస్ ఇక్కడ కింద ఇచ్చారు, నక్కీ డిజైన్ ఇచ్చారండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ 700 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. ఇది 650 రూపీస్ అండి. Mehndi green orange colour combination అండి, చాలా బాగుంది. డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చిందండి ఇది. నెక్స్ట్ వచ్చేసి మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి ఇది. ప్రైస్ వచ్చేసి 800 రూపీస్. ఇది షింక్ అవ్వడం అలా ఏం ఉండదండి. మస్లిన్ సిల్క్ చాలా కంఫర్ట్ ఉంటుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి మొత్తం మిర్రర్ వర్క్తోనే వస్తుంది ఎంబ్రాయిడరీ. మీకు ఇక్కడ చిన్న లేస్ లాగా కలీస్ మోడల్లో వచ్చి కింద ఫ్రిల్ లాగా ఇచ్చారనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే, ఇట్లా ఈ ప్యాటర్న్లో ఇచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో బ్లూ కాంబినేషన్లో ఇచ్చారు. కింద వచ్చేసి ఇలా మనకి ప్యాచ్ వర్క్ అయితే వస్తుందండి. కింద ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి దీని ప్రైస్ 800 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి కాటన్ అండి, pure cotton, white colour. Okay, brasso టైప్లో వస్తుందండి. హ్యాండ్కి వచ్చేసి ఇలా ఎంబ్రాయిడరీ వస్తుంది. కింద అంతా మనకి ఇట్లా కట్ వర్క్ లాగా వచ్చేసి ఎంబ్రాయిడరీ వస్తుందండి. చాలా డీసెంట్గా ఉంది. ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి. ఓకే, నెక్స్ట్ ఇవి లాస్ట్ టైం కూడా వచ్చి చాలా క్లిక్ అయిన మోడల్ అండి. కోట్ మోడల్ది 700 రూపీస్. ఇది కోట్ మోడల్ వస్తుంది, లోపల అటాచ్డ్ ఉంటుందండి. 700 రూపీస్, నావీ బ్లూ కలర్ అండి. దీంట్లో వచ్చేసి మనకి ఇంకా బ్లాక్ అండ్ బ్లూ కలర్స్ కూడా available, black and wine colour కూడా అవైలబుల్గా ఉన్నాయి. 700 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆసమ్ అంటే ఆసమ్ ఉందండి. Cream colour and peach colour కాంబినేషన్తో డిఫరెంట్ ప్యాటర్న్ ఉందండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి 750 అలా ఉంటుందండి. ఓకే, ఇది వచ్చేసి కోట్ మోడల్ వస్తుంది. కింద మాత్రం ఇట్లా పీచ్ కలర్ అటాచ్డ్ వస్తుంది. ఈ కింద ఈ పీచ్ కలర్ తర్వాత మనకి ఇట్లా ప్రిల్ టైప్ వస్తుందండి. 750 800 అలా ఉంటుంది. దీని రేట్ మిస్ అయింది, నేను చెక్ చేసి చెప్తాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ బ్లాక్ కలర్ అండి. ఓకే, బ్లాక్ కలర్ పైన ఇలా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. హెవీగా, హెవీ లెంత్ హెవీగా ఉంటుంది, విడ్త్ కూడా హెవీగా ఉంటుంది, లైనింగ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 700 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్, చాలా బాగుంది. ఇలా ఉంటుందండి, ప్రిల్ టైప్ వస్తుంది. ఓకే, ప్రైస్ వచ్చేసి 700 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది 800 రూపీస్ అండి. బేబీ పింక్ వస్తుంది. యోక్ పార్ట్లో మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చి కింద వచ్చేసి లేస్ వస్తుందండి. Muslin silk fabric, soft silk fabric వస్తుంది. ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 550 రూపీస్ అండి. Lemon yellow olive green type ఉందండి. 550 రూపీస్ ఇది జస్ట్. ఓకే, ఇందాక చూపించిన బ్లాక్లోనే వైన్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. జస్ట్ 700 రూపీస్ అండి ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి mustard yellow pink combination, Rama green కాంబినేషన్లో మస్లిన్ సిల్క్ అండి. ప్రైస్ వచ్చేసి 750 రూపీస్. చాలా అంటే చాలా ట్రెడిషనల్గా చాలా బాగుంది. 3 స్టెప్స్ లాగా వచ్చింది. 750 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి వైట్ అండి. కోట్ మోడల్ వస్తుంది. ఇట్లా యోక్ పార్ట్లో ఇట్లా మీకు అటాచ్డ్ కోట్ లాగా వచ్చి ఇలా థ్రెడ్డింగ్ వస్తుంది. ప్రైస్ డీటెయిల్స్ వచ్చేసి ఇది 650 రూపీస్ అండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇందాక చూపించిన బేబీ పింక్లోనే పిస్తా గ్రీన్ టైప్ ఉందండి. ఓకే, ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి షిమ్మర్ డిజైన్లో వస్తుంది. షిమ్మర్లో ఒకలాంటి యాష్ కలర్కి ఇలా పింక్ టైప్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 800 రూపీస్ అండి. నెక్స్ట్ ఇది లాస్ట్ టైం వచ్చి సూపర్ సేల్ అయిన మోడల్ అండి. ఓకే, ఇట్లా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వస్తుంది. నేను లాస్ట్ టైం వేర్ చేసి చూపించాను. 800 రూపీస్. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా మనకి జిప్ ప్యాటర్న్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎక్సలెంట్ మోడల్ అండి. నేను ఫస్ట్ పెడదామని మర్చిపోయాను. ఓకే, ఇలా వచ్చేసి ఇక్కడ మనకి ట్యూబ్ వర్క్ ఇచ్చేసి ఇక్కడ ప్రిల్స్ ఇచ్చారు. డిఫరెంట్ మోడల్ అండి. కింద వచ్చేసి అలా ప్రిల్స్ అటాచ్ అవుతుంది. Decent colour, decent combination, just 750 rupees అండి. కాటన్ వస్తుంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్లో అండి. బ్లాక్లో 650 రూపీస్ అండి. Coat model. Thank you, keep watching.